Welcome back to Rishitha saree collections. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి. హెవీ బ్రాండెడ్ క్లాత్ అండి, చాలా బాగుంటాయండి. ఇది ఎల్ సైజ్ అవైలబుల్ అండి. ఇందులో ఎల్, ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని సిస్టర్. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి ఆప్షన్ లేదండి. లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. చాలా బాగుంటుందండి. క్లాత్ వచ్చేసరికి ఇలా సైడ్స్ అనేది కటింగ్స్లో ఉంటుందండి. 3 పీస్ సెట్స్ చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. 3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ కూడా. ప్యాంట్ అండి, ప్లాజో ప్యాంట్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. చాలా చాలా బాగున్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూపిస్తాను సిస్టర్, చాలా బాగున్నాయి. చున్నీ వచ్చేసరికి 2 మీటర్స్ గేరా ఉంటుంది సిస్టర్. చున్నీస్ వచ్చేసరికి 2 మీటర్స్ గేరా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కాస్ట్ వచ్చేసరికి 750 అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది సిస్టర్. చాలా బాగున్నాయండి లెమన్ ఎల్లో కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. దీనికి కూడా 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ డ్రెస్సెస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. ప్యాంట్ అండి, ప్లాజో ప్యాంట్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. నచ్చితే screen shot sister. Any two తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. చున్నీ వచ్చేసరికి 2 మీటర్స్ గేరా ఉంటుందండి. బిగ్ సైజ్ వాళ్ళకి కూడా చున్నీస్ అనేవి సరిపోతాయండి. ఈ మోడల్లో ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. చాలా చాలా బాగున్నాయండి. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది sister. Sky blue colour combination అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది సిస్టర్. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్కి ఇలా వీనెక్తో ఉంటుందండి. వర్క్ అండి, చాలా బాగుంటుందండి. ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుంది. 3/4 హ్యాండ్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. ప్యాంట్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. చున్నీ అండి. చున్నీ వచ్చేసరికి 2 మీటర్స్ గేరా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్.
Maroon colour black colour combination అండి. బ్లాక్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్తో ఉంటుందండి. చాలా బాగుందండి. ఇది ఎల్ సైజ్ అండి. ఎమ్ వాళ్ళకి కూడా సరిపోతుంది సిస్టర్. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి. చాలా చాలా బాగున్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.